పదవ స్థలము యేసు ప్రభు యొక్క వస్త్రములను ఒలుచుట. యేసుక్రీస్తువా, మిమ్మల్ని ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము.
ఏలయనగా మీ సిలువ చేత లోకమును రక్షించితిరి.
కొలపాతకులు మట్టితనముగా ప్రభు వస్త్రములను ఒలిచినప్పుడు వారి శరీరమునకు వస్త్రములు పరుచుకొని ఉన్నందున వస్త్రములతో పాటు మాంసము కూడా ఊడి వచ్చుట వలన వారు పడిన కఠోర వేదనను తలంచి పరితపించుదము, ధ్యానించుదము. నా రక్షకుడువైన చేసువా, ఈ సమయమందు మీరు మీ శరీరమందంతట పడిన బాధను చూచి నేను శరీర సుఖములను వెతకక యుండుటకును, విరక్తత్వమునకు విరుద్ధమైన పాపములను కట్టుకొనక యుండుటకును నాకు సహాయం చేయండి. మరియు ఈ ప్రపంచ వస్తువుల మీద నాకు గల ప్రేమనంతయు పెరికివేసి మీ మీద మాత్రమే ప్రేమనుంచుటకు నాకు అనుగ్రహం దయచేయండి. ఆమేన్. పరలోకమందుండెడు మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందును నెరవేరునుగాక.
కావలసిన మా అనుదినము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవరప్రసాదముల చేత నిండిన మరియమ్మ వందనము.
ఏలుబవారు మీతో ఉన్నారు.
ప్రభువు మీతో ఉన్నారు.
స్త్రీలలో
ఆశీర్వదింపబడిన వారు మీరే.
మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారు.
గర్భఫలము ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైయుండు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పిత, పుత్ర, పరిశుద్ధాత్మలకు మహిమ కలుగునుగాక.
ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక.
మా మీద దయగా ఉండండి స్వామి.
మా మీద దయగా నుండండి స్వామి.